సార్, నిజంగానే చాలామంది మోషన్కి వెళ్తున్నప్పుడు blood పడటం, వేడి చేసింది ఇది అనుకొని ఆ టైంకి పాస్ చేసేస్తారు ఆ మూమెంట్ని. అది నిజంగా క్యాన్సర్కి దారితీస్తుంది అంటారా? అదొక సిమ్టమ్ ఏమన్నా అంటారా?
మన దేశంలో మన భారతీయ జీవన విధానానికి ఇది కూడా ఏంటంటే కనుక మనకి కొద్దిగా కారాలు మసాలాలు కూడా ఎక్కువ తీసుకుంటూ ఉంటామండి జనరల్గా ఆహారంలో.
అవును. అవును.
సో కాబట్టి చాలామందిలో దాదాపు ఒక 100కి దాదాపు నలుగురు ఐదుగురులో అయినా మోషన్లో blood పడతాం అనేది మనం చూస్తూ ఉంటాం.
అవును.
విరోచనంలో blood పడుతున్నట్టు కానీ ఏది కానీ చూస్తూ ఉంటాం.
అవును.
సో విరోచనంలో blood ఒకవేళ పడుతూ ఉంటుంటే అది అందరికీ క్యాన్సర్ ఉందనేది కాదు, కాబట్టి తప్పనిసరిగా దాన్ని మనం పరీక్ష చేయించుకుని చూసుకోవాల్సిన అవసరం ఉన్నది.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఇది మామూలుగా చిన్న వయసులో కంటే పెద్ద వయసులో అంటే 30 సంవత్సరాలు 40 సంవత్సరాల వాళ్ళలోనే ఎక్కువగా చూస్తూ ఉంటాము.
హ్మ్. హ్మ్.
ఏంటంటే ఎప్పుడైనా ఇలా ఇబ్బంది ఉన్నప్పుడు ఏంటంటే మనం పర్ రెక్టల్ ఎగ్జామినేషన్ అనేది చేస్తాం.
ఓకే. ఓకే.
పర్ రెక్టల్ examination చేసినప్పుడు అక్కడ ఏంటంటే కనుక మోస్ట్ కామన్ కాజ్ ఏంటంటే కనుక హెమరాయిడ్స్, అంటే పైల్స్ అనేది మనం వింటూ ఉంటాం.
హ్మ్. అవునవును. హ్మ్.
సో దాన్ని ఏంటంటే హెమరాయిడ్స్ అంటాం మనం.
హ్మ్. హ్మ్.
అవి ఏంటంటే ఇంటర్నల్ హెమరాయిడ్స్, ఎక్స్టర్నల్ హెమరాయిడ్స్.
హ్మ్.
మనకేంటంటే ఎక్స్టర్నల్ అంటే కనుక బయటికి అవి ఏంటంటే పిలకల్లాగా వచ్చి మనం తగులుతూ ఉంటాయి.
అవును.
అలాగంటే ఇంటర్నల్ అంటే మనం బయటికి ఏం తగలవు, లోపలికి ఉంటా ఉంటాయి.